హాయ్ అండి, ఉల్లిపాయ లేకుండా మంచి టేస్టీ అయిన కర్రీ అయితే ఈరోజు అయితే చూపిస్తాను. చాలా టేస్ట్గా ఉంటుందండి. బీన్స్ క్యాబేజీ వంకాయ కర్రీ పూర్తిగా గ్రేవీతో. ముందుగా స్టవ్ మీద ఆయిల్ వేసుకోవాలి. నేనైతే పొయ్యి మీద వండుతున్నానండి. ఆయిల్ వేసిన తర్వాత పచ్చిమిర్చి వేసుకుని చిన్న చిన్నగా కట్ చేసుకున్న క్యాబేజీ ముక్కలు వేసేసుకుని మనం క్యాబేజీ ముక్కలను బాగా వేయించుకోవాలి. క్యాబేజీ ఇలా వేగిన తర్వాత ఇందులోనే కట్ చేసుకున్న చిన్న చిన్న వంకాయ ముక్కలను అయితే వేసేస్తున్నానండి. ఇలా వంకాయ ముక్కలు అన్నిటినీ వేసేసి ఒకసారి అయితే కలుపుకోవాలి. ఈ వంకాయ ముక్కలు కూడా బాగా మగ్గనివ్వాలి. మగ్గితేనే కూర టేస్ట్ వస్తుందండి. ఇలా మగ్గిన తర్వాత ఇందులోనే కొన్ని టమాటా ముక్కలు వేస్తున్నాను. వేసిన తర్వాత ఒకసారి కలిపేసుకుని మూత పెట్టేసుకుని మగ్గనివ్వాలి. ఇదైతే పూర్తిగా మగ్గిపోయింది కదా. ఇందులోనే మనం సరిపడినంత సాల్టు, కారం అయితే వేసేసుకోవాలి. కారం సరిపోలేదని నేను ఇంకా మరి కొంచెం వేస్తున్నాను. ఇలా అన్నీ వేసిన తర్వాత ఒకసారి అయితే కలిపేసుకోవాలి. దీంట్లోనే మనం ఉడకబెట్టుకున్న బీన్స్ని అయితే వేసేసుకోవాలండి. ఇలా ఉడకబెట్టిన బీన్స్ వేసేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలిపేసుకుని మనకి ఇలా పూర్తిగా కలిసిన తర్వాత దీంట్లోనే మనం శనగల్ని వేపేసుకుని మెత్తగా పొడిలా మిక్సీ పట్టుకోవాలి. ఆ పొడిని అయితే ఇందులో వేస్తున్నాను. కొద్దిగా అల్లం పేస్ట్ వేస్తున్నానండి, ఓన్లీ అల్లం పేస్టే. తర్వాత కొద్దిగా వాటర్ వేసేసుకుని ఒకసారి అయితే కలిపేసుకోవాలి మనం. ఇలా కలిపేసుకున్న తర్వాత నేను ఎక్కువ వాటర్ వేసిన లేదండి, తక్కువే. ఇలా కలుపుకున్న తర్వాత దగ్గరికి అయితే మగ్గించుకోవాలి. మూత పెట్టేసుకుని కూర అయితే దగ్గరికి అయితే ఇలా మగ్గిపోయిన తర్వాత దించేసుకుంటే టేస్టీ అయిన కర్రీ అయితే రెడీ అయిపోతుంది పూర్తిగా గ్రేవీతో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.